సోదరులు, సోదరీమణులు, వేదిక పైన ఉన్న పెద్దలకి అందరికీ స్వాగతం, సుస్వాగతం, అందరికీ అభినందనలు. ఈరోజు జంట నగరాల 150 డివిజన్ల సభ్యత్వ నమోదని సమావేశాన్ని పిలిచిండ్రు. చాలా శుభ పరిణామం, ధన్యవాదాలు. ఈ ఎలక్షన్ ఇప్పుడున్న స్టేట్ కమిటీ పీరియడ్ అయిపోయి కూడా 1 ఇయర్ అవుతుంది. ఏప్రిల్ 19, 2024 ఈ కమిటీ పీరియడ్ అయిపోయింది. 1 ఇయర్ లేట్ చేసారు, సంతోషం, మునిగిపోయింది ఏం లేదు. ఇప్పుడు ఎలక్షన్ పోయే ముందు నవంబర్ 10, 2024 రోజు ఇక్కడ జనరల్ బాడీ అని అందరు, స్టేట్ జనరల్ బాడీ అని అందరినీ పిలిచారు జిల్లాలో. ఆ రోజు కులగణన గురించి ప్రస్తావన చేసి తప్పిస్తే జిల్లాలో పుస్తకాలు ఇచ్చినాము, ఇస్తామని కూడా ఆ ప్రస్తావన ఇక్కడ జరగలేదు ఈ సమావేశంలో, ఈ హాల్లో. ఇప్పుడు జిల్లాలలో పుస్తకాలు ఇస్తే మెంబర్షిప్ చేస్తున్నారు, చేసిండ్రు అంటున్నారు. అంత తెలియకుండా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇక్కడ నేను స్టేట్ వైస్ ప్రెసిడెంట్ ఉన్నా నేను. నాకు ఎక్కడెక్కడ సమావేశంలో గౌరవం ఉండదు, సమాచారం ఉండదు. ఈ ఒంటెద్దు పోకడకు అవసరం ఏముంది? ఈ కురుమ సంఘమా లేకపోతే వన్ సైడ్ పారదర్శక లేని పక్షపాత సంఘమా ఇది? ఇంకోటి, ఎలక్షన్లకు పోయే ముందు జనరల్ బాడీ పెట్టాలి. రాష్ట్ర సంఘంలో ఉన్న లెక్కలు, అకౌంట్స్, ఆస్తులు, అప్పులు, ఆదాయం ఇవన్నీ వివరాలు చెప్పి ఎలక్షన్ పోవాల్సిన అవసరం ఉన్నది. ఇంకో విషయం, జిల్లాల బుక్స్ ఎప్పుడు ఇచ్చిర్రు, ఏ టైంలో ఇచ్చిర్రు, అది కూడా మాకు ఇప్పుడు సమావేశంలో చెప్పాలి సభాముఖంగా. సిటీ కమిటీలు 5 కమిటీలు అంటారు, ఒకరేమో మూసికి అటు పక్క మూసికి ఇటు పక్కన ఒకరు అంటారు, ఒకరు 5 కమిటీలు వేసారు. కమిటీలు ఎప్పుడు వేసిండ్రు, ఎవరు ఆధ్వర్యంలో వేసిండ్రు? కమిటీలు వేస్తామని చెప్పిండ్రు. ఇప్పుడు కమిటీలు అందరి సమక్షంలో అందరినీ ఉద్దేశించి అందరి అభిప్రాయం తీసుకున్నాకనే కమిటీలు వేయాలి. ఇప్పుడు జరగబోయే రాష్ట్ర, జిల్లా, నగర కురుమ సంఘం ఎలక్షన్ల నేను అంటే నా తరఫున ప్యానల్ను ఎలక్షన్లో నిలబెడుతున్నా, ఎలక్షన్లో పోటీలో నిలబడుతుంది నా ప్యానల్. స్టేట్ ఎలక్షన్, జిల్లా ఎలక్షన్, జంట నగరాల ఎలక్షన్ల నా ప్యానల్ ప్రత్యక్షంగా అందరూ ఓటింగ్లో నిలబడుతున్నారు. ఓటింగ్ పద్ధతి చేతులు ఎత్తేది కాదు, ఏకగ్రీవం కాదు, 4 ఓట్ల మధ్యలో చేసేది కాదు. ఓటింగ్ పద్ధతిలో ఎలక్షన్ జరగాలి. ప్రజాస్వామ్య పద్ధతిలో, ప్రజాస్వామ్యయుతంగా కురుమ సంఘం ఎన్నికలు జరగాల్సిన అవసరం ఉంది. 20 ఏళ్ళ తర్వాత జరుగుతున్న ప్రత్యక్ష ఓటింగ్ విధానం కాబట్టి ఓటింగ్ విధానంలోనే ఎలక్షన్ జరగాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
మెంబర్షిప్ కూడా క్రియాశీలక మెంబర్షిప్ అని 100 రూపాయలు పెడితే ఒక ఇంట్లో 5 మంది ఉంటారు, ఒక ఇంట్లో 10 మంది ఉంటారు. 1000 రూపాయలు, 800, 500 ఎవరు పెడతారండి? సాధారణ మెంబర్షిప్ పెడితేనే మన ఒక ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారు, ఎంత జనాభా ఉంది, ఆ బస్తీలో ఎంతమంది ఉన్నారు, ఆ గ్రామంలో ఎంతమంది తెలుస్తారు. 100 రూపాయలు అంటే ఎవరు "ఏ, వద్దు పోయి తర్వాత ఇస్తా" అంటున్నాడు. 100 రూపాయలు అంటే ఇంట్లో 5 మంది, 10 మంది. సాధారణ మెంబర్షిప్ పెట్టండి, 10 రూపాయలు పెట్టండి. 10 రూపాయలు అంటే ఇంట్లో 10 మంది ఉన్నా 100 రూపాయలు ఈజీగా ఇస్తాడు. 100 రూపాయలు క్రియాశీలకేది? 100 రూపాయలు ఎప్పుడు ఎలక్షన్లో పార్టిసిపేట్ అయ్యేటోళ్ళు, ఎలక్షన్లో పోటీ చేయదలుచుకున్న వాళ్ళు, వాళ్ళకి పెట్టండి. 5000 పెట్టండి, 10,000 పెట్టండి, 1000 రూపాయలు పెట్టండి నామినేషన్ ఫీజు. 100 రూపాయలు క్రియాశీలక ఏమైనా అవసరం అండి? 10 రూపాయలు సాధారణ మెంబర్షిప్ పెడితేనే ప్రతి గ్రామంలో ఉన్న, ప్రతి కుటుంబంలో ఉన్న అందరూ కూడా నమోదు చేసుకోవడానికి ముందుకు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎలక్షన్ డేట్ కూడా ఎప్పుడు నిర్ణయిస్తున్నారు? స్టేట్ ఎలక్షన్ ఎప్పుడు, జనరల్ ఎలక్షన్ ఎప్పుడు? ఆ ఎలక్షన్ పోవడానికి ముందే జనరల్ బాడీ పెట్టాలి. జనరల్ బాడీలో మీరు చెప్పాల్సిన విషయాలన్నీ తేటతెల్లం చేయండి. చేసిన తర్వాత ముందుకు వెళ్ళాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. రాష్ట్ర కురుమ సంఘము పెద్ద కురుమ సంఘము, పెద్ద జనాభా, రాష్ట్రంలో పెద్దదని జబ్బలు చరుచుకుంటూ చెప్పుడే తప్పిస్తే ఎక్కడ ఉందండి? మన రాష్ట్ర కురుమ సంఘంలో కలుపుకోయే మనస్తత్వం లేదు. విభజించు పాలించు, పక్షపాతం, అడిగినోని కూర్చో, ఏ నీకేం తెలుసు? ఏందండి ఇది? కురుమ సంఘమా? ప్రజాస్వామ్య పద్ధతిలో కురుమ సంఘం సమావేశాలు నడవాలి. కురుమ సంఘంలో అందరినీ గౌరవించుకునే పద్ధతి నడవాలి. అది నడుస్తూనే కురుమ సంఘం రాబోయే కమిటీ, అది కూడా మేము అంతా ఉత్సాహవంతులు, యువతులు, మేధావులను ఈ ప్యానల్లో నేను పెడుతున్నా. దయచేసి కురుమ సంఘాన్ని సేవ చేస్తూ అందరూ ముందుకు రావాల్సిందిగా ఇప్పుడే ఈ సభాముఖంగా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. Thank you, ధన్యవాదాలు.